ఛానలుకి స్వాగతం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కన్యా రాశి వ్యక్తుల్లో ఎవరి పేరులో అయితే మొదటి అక్షరం పి అని ఉంటుందో వారికి జరగబోయే భవిష్యత్తు గురించి వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వంద శాతం వారి పూర్తి జాతకం బయటపడింది. అయితే కన్యా రాశి వారిలో ఎవరి పేరులో అయితే మొదటి అక్షరం పి అని ఉంటుందో వారి యొక్క పూర్తి భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క పూర్తి జాతకం బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఏ విధంగా ఉంటుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముఖ్యంగా వీరి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే కన్యా రాశి వారు చాలా ఆచరణాత్మకంగా ఉంటారు, విశ్లేషణాత్మకంగా ఉంటారు, సూక్ష్మ బుద్ధితో కూడుకున్న స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. అలాగే మంచి కమ్యూనికేటర్లుగా ఉంటారు, నమ్మదగిన వారు మరియు స్వతంత్రంగా పనిచేయటానికే ఇష్టపడతారు. కన్యా రాశి వారు కష్టపడి పనిచేయటానికి ఎక్కువగా ఆసక్తిని కనపరుస్తారు. మంచి జ్ఞాపక శక్తి కూడా వీరికి ఉంటుంది. తమకు అప్పగించిన పనులను శ్రద్ధతో మరియు పద్ధతిబద్ధంగా చేస్తారు. అలాగే విషయాలను చాలా లోతుగా విశ్లేషించి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. సూక్ష్మమైన విషయాలను కూడా గమనించగలుగుతారు. తమ యొక్క భావాలను స్పష్టంగా మరియు సమర్థవంతంగా వ్యక్తం చేయగలుగుతారు. అలాగే ఎప్పుడూ కూడా తాము ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటారు. నమ్మదగిన వ్యక్తులుగా ఉంటారు. అలాగే తమ పని తాము సొంతగా చేసుకోవటానికే ఇష్టపడతారు. శ్రద్ధతో పనిచేసి తమ లక్ష్యాలను సాధించడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే క్రమశిక్షణ అధికంగా ఉంటుంది. సమయ పాలన కూడా వీరికి అధికంగా ఉంటుంది. ప్రశాంతమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. అలాగే మర్యాద పూర్వకంగా మాట్లాడతారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ కన్యా రాశిలో జన్మించిన వారిలో ఎవరి పేరులో అయితే మొదటి అక్షరం పి అని ఉంటుందో వారి యొక్క పూర్తి జాతకం గురించి మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారు భవిష్యత్తు గురించి తన యొక్క దివ్య జ్ఞానంతో దర్శించి ఎన్నో అంశాలను తాళపత్ర గ్రంథాల్లో రచించి భద్రపరిచారు. దాన్ని మనం బ్రహ్మంగారి కాలజ్ఞానం అని చెబుతూ ఉంటాం. అయితే బ్రహ్మంగారు చాలా అంశాల గురించి, అంటే ప్రకృతి వైపరీత్యాల గురించి, రాజకీయ పరిణామాల గురించి, వ్యక్తుల యొక్క జీవన విధానంలో మార్పుల గురించి, జీవన శైలిలో అనేక రకాలైనటువంటి అంశాల గురించి, సామాజిక సాంఘిక కార్యకలాపాల్లో మార్పుల గురించి, రాజకీయ మార్పుల గురించి, ఇలా భవిష్యత్తులో జరగబోయే ఎన్నో అంశాలను తన యొక్క దివ్య జ్ఞానంతో దర్శించి తాళపత్ర గ్రంథాల్లో రచించి భద్రపరిచారు. బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానంలోని విషయాలు అనేకం ఇదివరకు జరిగాయి, ప్రస్తుతం జరుగుతున్నాయి. కాబట్టి బ్రహ్మంగారి కాలజ్ఞానం పైన చాలా మందికి విశ్వాసం అనేది ఏర్పడింది. అయితే ముఖ్యంగా ద్వాదశ రాశుల వారి యొక్క జీవితం గురించి కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాయబడి ఉంది. అయితే ఈ యొక్క కన్యా రాశి వారిలో ఎవరి పేరులో అయితే మొదటి అక్షరం పి అని ఉంటుందో వారు రచయితలుగా, లేఖికులుగా రాణించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాయబడి ఉంది. అలాగే సమస్యలను సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గం వీరికి ఉంటుంది. అలాగే ఇతరుల నేర ప్రవృత్తిని చక్కగా గుర్తించగలిగినటువంటి నేర్పు ఉంటుంది. కానీ దాన్ని రుజువు చేసే ప్రయత్నం మాత్రం వీరు చేయలేరు. పత్రికా రంగంలో రాణించే అవకాశాలు వీరి యొక్క జాతకంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. అకౌంట్, ఆర్థిక లెక్కలకు సంబంధించిన వృత్తుల్లో, ఉద్యోగాల్లో మంచి నైపుణ్యాన్ని వీరు కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేటు రంగానికి సంబంధించిన స్కీములను చక్కగా వినియోగించుకోగలిగినటువంటి నేర్పరితనాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి లోపాలు వీరిని చాలా ఇబ్బందులకి గురి చేసే అవకాశాలు వీరి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ఆర్థికపరమైన వ్యవహారాల్లో చక్కటి నేర్పు ఉంటుంది. ధనాన్ని చక్కగా వినియోగించగలిగినటువంటి నేర్పరితనం కారణంగా అధికంగా ధనాన్ని సంపాదించే అవకాశాలు కూడా వీరికి ఉంటాయి. మధ్యవర్తిత్వ సంతకాలు, ఇతరులకు హామీగా ఉండటం వంటివి మాత్రం వీరికి నష్టాన్ని కలిగించే అవకాశాలు వీరి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ఇటువంటి నిర్ణయాలు తీసుకునే సమయంలో తొందరపాటుతనంతో కాకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఇతరులను త్వరగా నమ్మరు ఈ యొక్క కన్యారాశి వ్యక్తులు. కానీ ఇతరులను కొన్ని సందర్భాల్లో నమ్మి మోసపోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు వీరికి జీవితంలో ఖచ్చితంగా మేలు చేస్తాయి. అలాగే ఈ కన్యారాశి వారిలో ఎవరి పేరులో అయితే పి అనే అక్షరం మొదటిగా ఉంటుందో వారు అంతర్గత రాజకీయాల వల్ల ఇబ్బందులకి గురయ్యే అవకాశాలు కూడా వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. రాజకీయ రంగంలో మంచి పురోగతి సాధిస్తారు. అయితే మంచి స్థితిలోకి వచ్చిన తర్వాత వీరిని బయటికి పంపించే ప్రయత్నాలు కూడా కొనసాగుతాయి. వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా కానీ వీరు సొంతగా చేసుకున్నటువంటి కొన్ని అపరాధాల కారణంగా, అంటే స్వయంకృత అపరాధాల కారణంగా కొన్ని సమస్యలను అయితే ఎదుర్కొంటారు. శుక్రదశ ఈ యొక్క కన్యారాశి వ్యక్తులకి యోగవంతంగా ఉంటుంది. మధ్య వయసు నుండి విలాసవంతమైన జీవితాన్ని వీరు గడుపుతారు. ఆపదల్లో ఉన్న స్త్రీలను ఆదుకొని ఇబ్బందులకి గురయ్యే అవకాశాలు కూడా వీరి యొక్క జాతకం ప్రకారం అధికంగా కనిపిస్తున్నాయి. ముద్రణ, టెండర్లు, ఒప్పంద పనులు వీరికి బాగా కలిసి వస్తాయి. సినీ రంగంలో, కళలకు సంబంధించిన రంగాల్లో ఈ కన్యా రాశిలో జన్మించిన వ్యక్తులు ప్రతిభను నిరూపించుకోగలుగుతారు. వీరి ఆశయాలకు అనుకూలంగా నడిచే బలమైన అభిమాన వర్గాన్ని కూడా వీరు ఏర్పరచుకోగలుగుతారు. అలాగే ఈ రాశికి చెందిన వ్యక్తులు వ్యాపార దక్షతను కూడా అధికంగా కలిగి ఉంటారు. వ్యాపారాలను చక్కగా విస్తరించగలుగుతారు. నష్టాల్లో ఉన్నటువంటి సంస్థలను కూడా చక్కదిద్ది అభివృద్ధి చేయగలిగినటువంటి దక్షత వీరికి ఉంటుంది.
అలాగే హాస్యం, అంచనాలకు సంబంధించిన రచనలు కూడా ఈ వ్యక్తులు చేయగలుగుతారు. ఏ పనైనా సరే చివరి వరకు కొనసాగవలసి ఉంటుంది. పనులు చక్కదిద్దటంలో కొద్దిపాటి నిర్లక్ష్యం వీరు చూపించినా సరే నష్టపోయే అవకాశాలు వీరి యొక్క జాతకం ప్రకారం అత్యధికంగా కనిపిస్తున్నాయి. పెద్దలు ఇచ్చిన ఆస్తుల విషయంలో వివాదాలు తలెత్తే అవకాశాలు కూడా వీరి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ఆస్తులు అన్యాక్రాంతమయ్యే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. గృహం మీకు నచ్చిన విధంగా తీర్చిదిద్దుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ఉత్తర దక్షిణ దిక్కులు వీరికి బాగా కలిసి వస్తాయి. కుజ దశలో రవాణా వ్యాపారాలు కలిసి వస్తాయి. అయితే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తుల్లో ఎవరి పేరులో అయితే పి అనే అక్షరం మొదటిగా ఉంటుందో వీరు ముఖ్యంగా కుటుంబ సభ్యులతో కొన్ని సందర్భాల్లో గొడవలు పెట్టుకుని కొన్ని సంవత్సరాల పాటు వారిని దూరం పెట్టే అవకాశాలు కూడా ఉంటాయి. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. కానీ కొన్ని సందర్భాల్లో సొంత వ్యక్తులని దూరం చేసుకునే అవకాశాలు కూడా వీరికి ఉంటాయి. వివాహానంతర జీవితం చాలా యోగవంతంగా కనిపిస్తుంది. సంతానం యొక్క అదృష్టం వల్ల కూడా మీరు మంచి స్థితిలోకి చేరుకుంటారు. ముఖ్యంగా అరవై ఏళ్ల పైబడిన తర్వాత కీళ్ల నొప్పులు, ఉదర సంబంధిత అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాధించే అవకాశాలు కూడా కన్యా రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరి పేరులో అయితే మొదటి అక్షరం పి అని ఉంటుందో వారు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వీరికి మేలు చేస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన వల్ల సమస్యలను అధిగమించగలుగుతారు. పేద విద్యార్థిని విద్యార్థులకు ఆర్థిక సహాయం చేయండి. ఇది మీకు ఎంతో పుణ్య ఫలాన్ని అనుగ్రహిస్తుంది. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. శుభకరమైన ఫలితాలను కూడా ఖచ్చితంగా మీరు చూస్తారు. చూశారు కదండి, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కన్యా రాశి వారిలో ఎవరి పేరులో అయితే మొదటి అక్షరం పి అని ఉంటుందో వారి యొక్క పూర్తి భవిష్యత్తు గురించి, పూర్తి జాతకం గురించి ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.